ఐదవ జతైనటువంటి శ్రీ మాదర్ షా మాదర్ వలీ స్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ గిత్తల మాదర్ షా గారు, బోయలకుంట్ల, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. రైట్ సైడ్ గిత్త, లెఫ్ట్ సైడ్ ఏమో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర్లు గారు అండ్ బ్రదర్స్, మాదాస్పల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా అండి. ఆహా
అరే వెంకటేష్, ముందుంది ముసర్ల పండుగ. తొక్కుతానే ఇప్పుడే ఎక్సలేటర్, మైలేజ్ మైలేజ్ రావాలా?
ఆహా ఆహా. నా ట్యాంకర్లో నీళ్ళు అయిపోయినాయంటే కమిటీ నెంబర్లు చంద్రహాస్ రెడ్డి గారు ట్రాక్టర్ ట్యాంకర్లో నీళ్ళు అయిపోయినాయంటే చూసుకోవాలా?
ఆరో జత రెడీగా ఉండాలా? శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు రెడీగా ఉండాలా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి మూడు వందల అడుగుల దూరాన్ని గిద్దల్ మాదర్శావళి గారు కమాండ్స్ వెంకటేశ్వర్లు గారు ఎడ్ల జత నిమిషం యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. వచ్చే జత డ్రాలో ఆరవ నెంబర్ మంచి కాంపిటీషన్ అండి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారు ఆరవ జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం రాదు. ఆహా ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. విద్యుత్ కేకలు. శాందాడే శాందాడే. ఆహా ఆహా! పోరాడాలా విజిల్స్ కేకలు. ఆహా! నోకవడలా. ఆహా! కేకలేయాలా రావాలా విజిల్స్ కేకలు. సందడి సందడి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి కూడా రెండవ రౌండ్లో నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్లో మూడవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఆరవ జత మంచి కాంపిటీషన్ జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారు ఆరవ జత వారు రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా! కేకలేయాలా రావాలా విజిల్స్ కేకలు. ఆహా! అరవై వేల రూపాయలు ఆరు కట్టలు కావాలన్నా పోరాటం చేయాలా?
ఆహా! నాకబడలా.
హర్ష, ఒరేయ్, స్టార్ట్ కాకుండా డైరెక్ట్ కొడతాడే. స్టార్ట్ ఎవరిది ట్రాక్టరు?
ఆహా! కేక రావాలా, విజిల్స్ కేకలు. ఛార్జింగ్ డౌన్ అయినట్టుంది. తొక్కు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! అరవై వేల రూపాయలు ఆరు కట్టలు కావాలన్నా పోరాటం చేయాలా? కట్ట కంకర పుల్లారెడ్డి గారి కట్ట. సైలెన్సర్ వేడెక్కి వెనక నిప్పులు రావాలా విఘ్నేష్? చెప్పు. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా! పోరాడాలా, విజయ్ రావాలా, మరి జనాల్లో స్పందన కేకలు.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం రాదు. తదుపరి ఆరో నెంబర్ వారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి కూడా పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ప్రణమా తొక్కు! ఆహా! కేకలేయాలా రావాలా విజల్స్ కేకలు సందడి సందడి. ఆహా! కేకలేయాలా రావాలా విజల్స్ కేకలు. ఆహా! సందడి సందడి. ఆహా! ఆహా!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి రెండు మూడు స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానానికి నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి ఎనిమిది అడుగుల ఒకటిన్నర అంగుళము లాగితే నాలుగవ స్థానములో కొనసాగవచ్చు. ఆహా ఆహా కేకలేయాలా రావాలా విద్యుత్ కేకలు. వాతావరణం కూడా చల్లగా ఉంది, జనరలేసి చక్కగా ఉంది మరి. ఆహా అమరేంద్ర బాహుబలి. ఆహా నాకమడలా సాయంత్రానికి శనగబాల పాయసం అంటారు మరి. తొక్కు వెంకటేష్ గారు, సమయం అండి మీకు ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దపట్టాల గ్రామం, మండలం నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారు వచ్చి కాడి కట్టుకొని బడి రెడీగా ఉండాలండి. ఆలస్యం రాదు. కేశవరెడ్డి గారు బయలుదేరి రావాలా? ఆహా ఎక్సలేటర్ పట్టుకొని దొక్కితే సాయంత్రానికి చలిజనం రావాలా? ఆహా నాలుగు నిమిషాలు ఉన్నది.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో తిరిగి ఎనిమిది అడుగుల ఒకటిన్నర అంగుళము లాగితే నాలుగవ స్థానములో కొనసాగవచ్చు. ఆ చివరికెళ్ళి తిరిగి ముప్పై అడుగుల రంగులము లాగితే మూడవ స్థానములో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది మూడవ స్థానానికి వెంకటేష్ గారు. ఎనిమిది అడుగుల ఒకటిన్నర అంగుళము లాగితే నాలుగవ స్థానం, ఆ చివరికెళ్ళి తిరిగి ముప్పై అడుగుల రంగులము లాగితే మూడవ స్థానం అండి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా, అటు చివరికెళ్ళి తిరిగి ముప్పై అడుగుల రంగుల లాగితే మూడవ స్థానములో కొనసాగవచ్చు. ఆహా, కేకలేయాలా రావాలమని విజయస్ కేకలు. సమయం మీకు ఆఖరి నిమిషం.
అటు చివరికెళ్ళి తిరిగి ముప్పై అడుగుల రంగులము లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు. ఆహా, ఇరవై, పది, ఐదు. సమయం పూర్తయినది. ఐదవ జత అయినటువంటి శ్రీ మాదర్వలి స్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎన్ఆర్ బోస్ గిద్దల మాదర్శావళి గారు, బోయలకుంట్ల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర్లు గారు అండ్ బ్రదర్స్, మాదాస్పల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా రెండు వేల వంద అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.